ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త SBI బ్యాంక్ ఖాతాలు కలిగిన వారికి గుడ్ న్యూస్, రేపటి నుంచి అమలు ఇవన్నీ కూడా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నా కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఇక ముఖ్యంగా దేశంలోనే ఎస్బీఐ అనేది ప్రభుత్వ రంగానికి చెందిన బ్యాంకులో అతిపెద్దది. అయితే దేశంలో కోట్లలో ఈ బ్యాంకు కస్టమర్లు అయితే ఉంటారు. వారికి మెరుగైన సేవలు అందించేందుకు ఎప్పటికప్పుడు కొత్త సర్వీసులను కూడా తీసుకొస్తూ ఉంటాయి. అయితే మారుతున్న కాలానికి అనుగుణంగా డిజిటల్ వైపు కూడా పరుగులు తీస్తుంది. సో ఉన్నట్టుండి ఎందుకు ఇలా ఒకేసారి డిజిటల్ వైపు పరుగులు పెట్టింది? ఈ క్రమంలో బ్యాంకు వెళ్లాల్సిన పని లేకుండా లోన్లు అయితే ఇస్తున్నారన్నమాట, ఆఫర్ చేస్తుంది. అయితే ఇప్పుడు ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టే వారికి కూడా లోన్లు అయితే అందిస్తుంది అనమాట. అంటే బ్యాంకుల చుట్టూ తిరగకుండా కాగితాల రూపంలో కాకుండా నార్మల్గా ఆన్లైన్లో కానీ మనం అప్లై చేసుకున్నట్లయితే లోన్లు అయితే అందిస్తారు. దీనికోసం ఆన్లైన్లో ఫెసిలిటీ కూడా తీసుకొచ్చిందనమాట. ఇందులో ఏదైతే ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేదా యోనో యాప్ ద్వారా అయితే లోన్లు కేవలం పది నిమిషాల్లో అయితే మనం దీనికి సంబంధించి అయితే పొందవచ్చు అనమాట. ఇది పూర్తిగా పేపర్లెస్ ప్రాసెస్. ఇది ఇంటి దగ్గర కూర్చొని లోన్ ప్రక్రియ పూర్తి చేయవచ్చు. డిజిటల్ ప్రాసెస్ కనుక రోజు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా అందుబాటులో అయితే ఉంటుందన్నమాట. ఇంకా మొత్తం మీద అయితే అంతకుముందుకు కూడా ఈ మ్యూచువల్ ఫండ్ యూనిట్ల పైన లోన్లు వచ్చినప్పటికీ అప్పుడు ఖచ్చితంగా బ్యాంకు వెళ్లాల్సి అయితే ఉండేది. ఇప్పుడు రూల్స్ అయితే సవరించారనమాట. ఇక ఆన్లైన్ సదుపాయాన్ని మొత్తం మీద బ్యాంకులో ప్రకటించిందనమాట. ఈ మేరకు ఒక ప్రెస్ రిలీజ్ కూడా చేసిందనమాట. మ్యూచువల్ ఫండ్లో పెట్టుబడులు పెట్టేవారు కనుక పొందాలనుకుంటే ఏదైతే ఎస్బీఐ ఇంటర్నెట్ బ్యాంకింగ్ లేదా యోనో యాప్లో లాగిన్ కావాల్సి అయితే ఉంటుంది. ఆ లోన్ అగెనెస్ట్లో మ్యూచువల్ ఫండ్ ఏదైతే యూనిట్ ఎంపిక చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఆ తర్వాత మీ వివరాలు ధృవీకరించి ప్లెడ్జ్ చేయాలనుకున్న వారు మ్యూచువల్ ఫండ్స్ యూనిట్లు అయితే ఈ రకంగా ఈజీగా అయితే మనం పొందడానికి అవకాశం అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ తీసుకొచ్చింది మొత్తం మీద అయితే ఎస్బీఐ కస్టమర్లందరికీ కూడా. ప్రతి చిన్న పనికి బ్యాంకులో లోన్లు కావాలన్నా డబ్బులు తీసుకోవాలన్నా ఇబ్బందులు అయితే పడతారు. ఎందుకంటే బ్యాంకు పని వేళలో టైంలు ఇంకా లోన్ ప్రాసెస్ అయితే ఉంది. ప్రస్తుతానికైతే మ్యూచువల్ ఫండ్ పైన అదిరిపోయే శుభవార్త అయితే అందించింది అనమాట కస్టమర్లందరికీ కూడా ఎస్బీఐ.